విధులు ముగించుకొని బైక్పై తిరుగు పయనమైన బ్యాంకు ఉద్యోగికి పులి వెంటబడిన ఘటన ఎడపల్లి మండలంలోని ఠాణాకలాన్ శివారులో చోటు చేసుకుంది. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని ఠాణాకలాన్ ఎస్బీఐ బ్యాంక్ బ్రాంచ్లో క్యాషియర్గా విధులు నిర్వహిస్తున్న మసూద్ అనే ఉద్యోగి మంగళవారం రోజువారీగా విధులకు వచ్చాడు. అయితే పెండింగ్ పనులు ఉండడంతో ఇంటికి వెళ్లేందుకు లేటయింది. పనులు మొత్తం పూర్తి చేసుకుని 7 గంటల ప్రాంతంలో ఠాణాకలాన్ నుండి నిజామాబాద్ వైపు బైక్పై వెళ్తుండగా మార్గమధ్యలో ఠాణాకలాన్ శివారులోని సబ్స్టేషన్ ప్రాంతంలో ఓ పులి వెంటబడింది. దీంతో భయభ్రాంతులకు లోనైన మసూద్ బైక్ను వేగంగా నడిపి పులి బారి నుండి తప్పించుకున్నాడు. ఈ విషయాన్ని గ్రామస్తులకు తెలపడంతో ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. దీంతో ఫారెస్ట్ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని ఆనవాళ్ల కోసం గాలించారు. రాత్రి కావడంతో పులికి సంబంధించిన ఆనవాళ్లు లభించలేదని, పులి కోసం బోను, ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేస్తామని ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ప్రతాప్ తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఒక్కొక్కరుగా కాకుండా గుంపులుగా వెళ్లాలని సూచించారు.
కాదా? మధ్యలో రెండు ఇట్లా వచ్చినాయి అంటే మేకది కానీ ఏళ్ళు పడతాయి.
ఎట్లుంటుంది అన్న అంటే ఇగో.
నేను దొడ్డు పక్క పట్టుకున్నా, ఏం లేదు, దాన్ని ముందు కొడతా నేను.
నిన్న రాత్రి ఎస్బీఐ బ్యాంక్ క్లర్కు అతను విధుల్ని ముగించుకొని ఇంటికి వెళ్తుండగా, అంటే కొంచెం లేట్ అయింది, ఈవినింగ్ అవర్ 7 ఓ క్లాక్కి అతనికి ఇక్కడ ఠాణాకలాన్ విలేజ్ శివార్లో అలీసాగర్ పార్క్ దగ్గర సబ్ స్టేషన్ ఉంటుంది. ఆ సబ్ స్టేషన్ దగ్గర చడా ఉంటుంది. అక్కడ అతనికి మన లియోపార్డ్ అంటే జిట్టపులి అంటాం మనం ఇక్కడ. ఎందుకంటే పెద్ద పులిలు అనేటివి మనకు ఈ ఏరియాలో లేవు, మనకు నిజామాబాద్ జిల్లాలో పెద్ద పులి లేవు. అది ఇక్కడ ఇంతకుముందు కూడా మాకు ఒక 6 మంత్స్ బ్యాక్ కూడా మాకు ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక్కడ రెగ్యులర్గా రోడ్ ఇటు నుంచి అటు రెండు సైడ్ కూడా ఇది బెరూన్ ఫారెస్ట్ ఏరియా కాదు ఇది, అంటే బెరూన్ అంటారు, బెరూన్ కూడా ఫారెస్ట్ లాగానే ఉంది. అయితే అది సెంటర్లో రెండు కూడా కొండలు ఉంటాయి, రెండు అక్కడ థిక్ ఫారెస్ట్ ఉంటుంది. ఆ ఏరియా అది అటు ఇటు క్రాస్ చేస్తూ ఉంటుంది రోడ్డుకి. ఆ సమయంలో క్లర్క్ అతను వెళ్తున్నప్పుడు అతనికి ఎదురుపడ్డదని, అతని మీదకి అటాక్ దాడి చేయడానికి వచ్చిందని అంటారు. అతని దగ్గర కూడా ఇప్పుడు వెళ్తాము, వెళ్ళి అతన్ని ఇప్పుడు ఎట్లా చూసిండు ఏంది అది ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము. ఈ ఏరియా ఇప్పుడు మేము పొద్దు నుంచి గాలిస్తున్నాము. ఇక్కడైతే మేము అనుమానాలు మాకు ఏమో అనిపించలేదు. అంటే ఇక్కడ మొత్తము రాకీ ప్యాచ్ ఉన్నది ఇది. కానీ మేము ఇక్కడ మా అఫీషియల్స్, మా హయ్యర్ అఫీషియల్స్కి ఇంటిమేట్ చేస్తాము. ఇక్కడ ట్రాప్ కెమెరాస్ కానీ కేజెస్ కానీ పెట్టడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి చెప్తాము. ఎందుకంటే ఇక్కడ లోకల్ విలేజర్స్ కూడా చాలామంది భయపడుతున్నారు. మేము కూడా లోకల్ విలేజర్స్కి అంటే ఏం చెప్తున్నామంటే కొంచెం దయచేసి మీరు నైట్ టైం కానీ లేకపోతే ఎర్లీ మార్నింగ్ అవర్స్ కానీ, అది ఎక్కువ night time morning hours food కోసం బయటికి వెళ్తుంది, ఈ మధ్యాహ్నం టైంలో వెళ్ళదు. కాబట్టి ఎవరు వెళ్తే గుంపులు గుంపులు వెళ్ళండి. ఎటువంటి ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ నా నంబర్ చెప్తాను, షేర్ చేస్తాను అందరికీ. మేము కూడా ఒక 10-15 డేస్ కంటిన్యూగా మానిటర్ చేస్తాం. ఇక్కడ వచ్చి అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. మేము ఒక టీం పెట్టి మళ్ళీ మా ఏదైతే ఉందో ఇలా మేము ఇమీడియట్గా ఆఫీసర్స్కి రిపోర్ట్ చేసి వాళ్ళ సలహా ప్రకారం ఎట్లా చేయాలో వాళ్ళ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాం.